Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మొన్న పూజ చేసుకున్నాను కదండి నేను, పోలాల అమావాస్య. ఇదైతే ముందు రోజు వ్లాగ్ అనమాట, అంటే ఫ్రైడే వ్లాగ్. ఫ్రైడే మార్నింగ్ ఇక పిల్లకైతే మినపరొట్టె కాల్ చేశాను ఇలాగా టిఫిన్ కింద. మార్నింగ్ స్కూల్కి టైం అయిపోతుందని 7:30 ఆ టైంకి ఇంకా పిల్లకి మినపరొట్టె అయితే ఇచ్చేసాను. తర్వాత ఆ రోజు ఫ్రైడే కాబట్టి, అంటే ఆ రోజు ఆఖరి శ్రావణ శుక్రవారం కదా, ఇంకా అందుకని అమ్మవారికి అయితే పులిహోర చేశాను. పిల్లకైతే కూర వచ్చేసి క్యారెట్ కూర, తురుము కూర చేస్తాను అనమాట. స్కూల్కి రెడీ చేసి పెట్టేసాను దాన్ని.
నాన్న హాయ్ అమ్మా, వెళ్ళిపోతున్నా.
స్కూల్కి వెళ్ళిపోతున్నావా? రెడీ అయిపోయావా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
చదువుకున్నా.
నీకేమొచ్చాయి?
కలర్స్ వచ్చు. ఏ కలర్స్ వేయాలి?
కలర్స్ వేస్తున్నావా? Very good. నీకు స్నాక్స్ బింగో చిప్స్ పెట్టానే, చూసావా?
తింటా.
తినేయమ్మా అన్నం.
తినేస్తా నేను తిన్నమ్మా.
ఆయా తినిపిస్తుంది, తినే. రొంపగా ఉందా? ఇలా చూడు.
చూడండి ఇలా బుక్క. ఏ చూడండి,
ఎవరు సౌండ్?
తలుపు గాలి
గాలేస్తుందా?
బయటకు వచ్చినమ్మా, బయటకు వచ్చినమ్మా.
కూర్చున్నా.
పడ కూర్చున్నా, కూర్చున్నమ్మా. పద కూర్చో.
ఇదిగో
వస్తాను. ఏంటమ్మా అంత కంగారు వచ్చేస్తావు? ఈ పెన్సిల్ కూడా పెట్టు, పట్టుకుంటాను.
తుడుచుకోయే రొంపొచ్చినప్పుడు.
ఇంకా పిల్లకి స్కూల్ ఆటో అయితే 8కి వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని అయితే రెడీ చేసి బయట క్యారేజ్ అయితే బయట పెట్టేశాను. పిల్లకి ఇవాళ శుక్రవారం కాబట్టి పసుపు అది రాస్తాను అనమాట కాళ్ళకి. ఇంకా ఆటో వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది అనమాట. ఒక్కో రోజైతే స్కూల్కి బాగానే వెళ్తుంది, ఒక్కో రోజైతే ఏడ్చేస్తుంది. ఒక్కో రోజైతే ఎంత యాక్టివ్గానే వెళ్ళిపోతుంది స్కూల్కి వెళ్ళాలని. ఒక రోజు ఏమో ఏడ్చేసి తినేస్తుంది అనమాట, ఆటోలోంచి ఏడ్చేస్తుంది. ఇంకా ఈ పువ్వులు అయితే ఆవేళ పూజ అయిపోయిందన్న అనమాట అప్పటికే నాకు. అంటే ఇన్ని కదంబం పువ్వులు తెమ్మన్నాను, పుష్పాలు తెమ్మన్నాను పూజ చేసుకుందామని. ఆఖరి శ్రావణ శుక్రవారం కదా, అలాగే శుక్రవారం కూడా అమ్మవారికి అలాగే లలిత పారాయణ చేసుకుంటాను కదా, ఈ పువ్వులు అంటే ఇష్టం కదా అమ్మవారికి అని ఇంకా తెమ్మని చెప్పాను. ఈ పూలతో పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అందుకని ఇంకా ఈ ఫ్లవర్స్ కూడా తెమ్మన్నాను. ఇన్ని రెండే ఎన్నో తెమ్మంటే చాలా ఎక్కువ తీసుకొచ్చారు పువ్వులన్నీ. కొన్ని వదిలికి కూడా ఇచ్చామన్నమాట. నెక్స్ట్ అయితే ఈవేళ కూర వచ్చేసి అలాగే ఉల్లి వెల్లుల్లి ఏం తగలకుండా ఉంటాయి కాబట్టి వంకాయ కారం పెట్టుకోరే ఉంటాను. పక్కన అయితే ఇప్పుడు టీ పెడితే టైం వచ్చేసి 10 అయిపోయింది. ఇంకా టీ పెట్టుకుంటున్నాను అనమాట. అస్సలు ఓపిక లేదు, నీరసంగా ఉంది. ఇంకా మా వారు కూడా వచ్చారని చెప్పేసి ఇంక ఇద్దరికి టీ పెడుతున్నాను. పులిహోర చేస్తాను. పులిహోర అని నైవేద్యం అన్నీ అయిపోయాయి, కానీ ఏం తినబుద్ధి అవ్వలేదు ఈరోజు. ఇంకా ఈవినింగ్ అయితే పిల్ల స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా మధ్యాహ్నం వ్లాగ్ అంతా కూడా ఏం షూట్ చేయలేదు. పిల్ల స్కూల్ నుంచి వచ్చేసాక మంచి హడావుడిగా ఉందనమాట.
లంచ్.
రాయించుతాను.
ఇది కూడా లైన్ చేయాలి.
ఆ?
ఆను ఇది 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 ఇది.
రైట్. ఇదేంటి?
ఇదా?
అవేంటి?
ఇదా? ఇదేమో సి, ఇది బి, ఇదేమో ఇలా వస్తారు, ఇలా వస్తారు.
సి.
పియా.
సి.
సి ఇంకో ఇదే.
పీకా సి. కాళ్ళు కడిగేసుకో.
ఇలా చెప్పులు.
తిన్నావా?
చూడు, ఇది బి.
వాటర్ తాగలేదా? స్నాక్స్ తినలేదా?
నేను ఇంటికి వెళ్ళాక తింటానన్నా.
పెరుగన్నం తిన్నావా? కొంచెం వదిలేసేవే.
మొత్తం కలిగింది.
పోన్లే, వెరీ గుడ్. మరి స్నాక్స్ పర్లేదా? ఆ?
ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ పోలాల అమావాస్య కదా, పూజ చేసుకోవాలని చెప్పి ఇంక మళ్ళీ గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ స్టవ్ క్లీన్ చేసుకోవడమే సరిపోతుంది నాకు, క్లీన్ చేసుకోవడం మళ్ళీ తీసుకోవడమును. ఇది బ్లాక్ స్టవ్ ఒకటేమో మొత్తం కనిపించిపోతూ ఉంటుంది, చిన్న మరకపడినాను. ఇంకైతే పప్పు నానబెట్టాను ఇడ్లీ పిండికి అని చెప్పేసి పప్పు అది నానబెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసి క్లియర్ చేసేయాలి. పక్క రోజుకి మళ్ళీ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి కాబట్టి నెక్స్ట్ డే మళ్ళీ పూజ ఉంది కాబట్టి అన్నీ మళ్ళీ కొంచెం గదులు అవి కడుక్కోవాలి. గదులు అంటే మొత్తం కడగను, ఓన్లీ వంటగది ఒకటే కడుగుతాను. అస్తమానం కడుగుతూనే ఉన్నాను కాబట్టి ఇంకా కడగక్కర్లేదు అనమాట. ఆల్రెడీ వారానికి 2 సార్లు కడుగుతూనే ఉన్నాను. ఇంకా ఇదైతే మన పాలు బాగా పొంగిపోయాయి, అది తోమాను కానీ ఇంకా అలా ఉండిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు కొంచెం బాగా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ కూడా బయటకు వెళ్ళి కడగవలసినవి అనమాట. ఇంకా వేళ సాయంత్రం అయితే పూజ కంప్లీట్ చేస్తాను. సాయంత్రం దీపారాధన అనమాట. ఇది పూలు తెచ్చారు కదా మా వారు, కదమ్మం పూలు. ఇంకా పూలతో అయితే అందరికీ అలా చదువుకున్నాను అనమాట, పూజ చేసుకున్నాను. ఇంక నైట్ అయితే పిల్లకి ఇలా పెసరకట్టు పెట్టాను అనమాట. మార్నింగ్ క్యారెట్ కూరను పెసరకట్టేసి ఇంకా అన్నం కలిపి పెట్టేస్తున్నాను. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి. బాయ్.